ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఒక అద్భుతమైన ఆరోగ్యకరమైన మందు గురించి తెలుసుకుందాం. అయితే ఈ యొక్క జీవనశైలిలో మార్పుల వలన మనకి రకరకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా వందలో ఎయిటీ పర్సెంట్ మందికి డయాబెటిక్ వస్తూ ఉన్నది. దీనికి కారణం మన యొక్క జీవనశైలిలో మార్పులు, అలానే వైట్ వైట్ రైస్ తినటం వల్ల కూడా ఈ యొక్క డయాబెటిక్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి దీనిని మనం నిర్మూలించుకోవాలంటే మనకి అద్భుతమైన మందు మనం వాడుకొని లాభం పొందొచ్చు. అది ఏమనగా DIABAGARD. DIABAGARD ఈ యొక్క DiabaGuard herbal powder, sugar powder అంటారు. ఈ DiaBaGuard హెర్బల్ హెర్బల్ పౌడర్ దీనిని ఇరవై ఐదు రకాల వనమూలికలతో తయారు చేస్తారు. దీనిని వాడటం వలన వాత పిత్త కఫ సమస్యలు కంట్రోల్ అవు అయ్యేదానికి అవకాశం ఉన్నది. అలానే దీనిని మన షుగర్ లెవెల్స్ని బట్టి వాడుకోవాల్సి ఉంటుంది. రెండు వందల షుగర్ ఉన్నప్పుడు మనం ఉదయం సాయంత్రం వాడుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలానే ఐదు వందల షుగర్ ఉన్నవాళ్ళు మూడు పూటలు వాడుకుంటే, ఉదయం మధ్యాహ్నం రాత్రి వాడుకుంటే మంచి ఫలితాలు గమనిస్తాము. అలానే దీనిని రోజుకి మూడు సార్లు వాడినట్లయితే ఒక ఇరవై రోజులు వస్తుంది. అలానే ఉదయం సాయంత్రం వాడినట్లయితే ముప్పై రోజులు వస్తుంది. రోజుకి ఒక్కసారి వాడినట్లయితే నలభై రోజులు వస్తుంది. ఈ DIABAGARD నూట అరవై గ్రాముల్లో లభిస్తుంది. దీని యొక్క వెల కేవలం ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే. దీనిని వాడటం వలన ఒక నెలలోనే మన యొక్క షుగర్ కంట్రోల్స్ నార్మల్కి వచ్చేదానికి అవకాశం ఉన్నది. కాబట్టి మన యొక్క షుగర్ లెవెల్స్ని బట్టి దీనిని వాడుకోవటం ఉంటుంది. దీనిని వాడుకోవటం వలన మంచి లాభాలు ఉన్నాయి. వాతపిత్త కమ కఫ సమస్యలు సమస్థితికి వస్తాయి. అలానే మన యొక్క ఆర్గాన్స్, కిడ్నీ, లివర్, హార్ట్ సేఫ్గా ఉంటాయి. కాబట్టి మనము ఈ DIABAGARD వాడవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మన యొక్క యూట్యూబ్ ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదములు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.